నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే గల్ఫ్ దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగాలు కలిగిన వారికి Visa on arrival అన్నమాట. అంటే వాళ్ళు బయలుదేరే ముందు వాళ్ళకు వీసా అవసరం లేదు. కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ ఎయిర్పోర్ట్లో అయితే వీసా పొందాల్సి ఉంటుంది. వివరాల్లోకి వెళితే కువైట్ గల్ఫ్ దేశాల పౌరులు మరియు ప్రవాసులకు Visa on arrival సౌకర్యాల లభ్యతను కువైట్ ప్రభుత్వం ప్రకటించింది. కువైట్ జీసీసీ పౌరులు మరియు ప్రవాసులకు Visa on arrival సౌకర్యాలను మంజూరు చేస్తూ ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. జీసీసీ దేశాలలో ఇటువంటి ఉద్యోగాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎయిర్పోర్టు లేదా సరిహద్దు చెక్ పోస్టుల ద్వారా కువైట్ దేశంలోకి ప్రవేశించడానికి అనుమతించబడతారు. అలాగే వాటి యొక్క వివరాలు జాబితాను కూడా కువైట్ అధికారులు విడుదల చేయడం జరిగింది. దౌత్య అధికారులు, రాయబార్య కార్యాలయాలు మరియు దౌత్య కార్యకలాపాల ఉద్యోగులు, అలాగే న్యాయమూర్తులు, పబ్లిక్ ప్రాసిక్యూషన్ సభ్యులు, న్యాయవాదులు, అలాగే వారికి సంబంధించిన డిప్యూటీలు, అన్ని ర్యాంకులలో కలిగిన సహాయకులు, విద్యా మరియు విశ్వవిద్యాలయ బోధనా నిపుణులు, అలాగే వారి డిప్యూటీలు, అన్ని ర్యాంకులలో సహాయకులు, కళాశాల డీన్లు, అసిస్టెంట్ డీన్లు, యూనివర్సిటీ డీను, ప్రొఫెసరు, లెక్చరరు, అలాగే మొదలైన వారు ఇందులో ఉన్నారు. అలాగే జీసీసీ దేశాలలో గోల్డెన్ మరియు ప్రీమియం వీసాలు కలిగి ఉన్నవారు కూడా Visa on arrival అయితే పొందవచ్చు అన్నమాట. అలాగే పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు, యజమానులు, వ్యాపార భాగస్వామ్యులు, కంపెనీలు మరియు వాణిజ్య సంస్థల ప్రతినిధులు, రియల్ ఎస్టేట్ యజమానులు, కన్సల్టెంట్లు మరియు వారి యొక్క డిప్యూటీలు, అలాగే వారి యొక్క అసిస్టెంట్లు, ఎవరైనా నిపుణులు కానీ అలాగే వారి యొక్క అసిస్టెంట్లు కానీ పర్యాటక ప్రయాణ మరియు ఆతిథ్య రంగాలలో సీనియర్ పదవులు కలిగి ఉన్నవారు, అలాగే అకౌంటెంట్లు కానీ, ఆడిటర్లు కానీ, సిస్టమ్ నిర్వాహకులు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, సర్జన్లు కానీ, ఫార్మాసిస్టులు కానీ, నర్సులు కానీ, వైద్య మరియు పారామెడికల్ సిబ్బంది కానీ, అలాగే ప్రొఫెసర్లు, టీచర్లు, బోధకులు, ఇలా చాలామంది మనం చూసుకుంటే క్రీడలకు సంబంధించి కానీ, జర్నలిస్టులు కానీ, మీడియా నిపుణులు కానీ, భౌతిక శాస్త్రవేత్తలు, రసాయన శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు, ఇలా చాలా వరకు మనం చూసుకుంటే మార్కెటింగ్ నిపుణులు కానీ, ఏజెంట్లు కానీ, ఇలా అన్ని రకాల ప్రవాసులు గల్ఫ్ దేశాలలో పనిచేసే ప్రవాసులకు Visa on arrival సౌకర్యం కల్పిస్తూ ఉన్నామని చెప్పి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.